Hello hello అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఏదైనా మనం పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకునేటప్పుడు ఆ ముందు రోజే ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకోవాలి అనేసి చెప్తాను. నేనే ప్రిపరేషన్స్ చేస్తున్నాను అనేసి చూపిస్తాను. ముందుగా ఇదైతే సప్త శనివారాలు పూజ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా ఫస్ట్ టైం. దానికోసం బిఫోర్ 2 డేస్ నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను నేను. ఫస్ట్ పిండి దీపాల కోసం ఒక 2 డేస్ ముందే రైస్ అనేది నానపెట్టేసుకోవాలి కదా, రైస్ నానపెట్టేసుకుంటున్నాను. ఒక 9 అవర్స్ పాటు నానపెట్టేసుకుంటున్నాను. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఏమేమి తీసుకొచ్చుకోవాలి మార్కెట్ నుంచి, ఇంకా పూజా స్టోర్స్ నుంచి ఏం తీసుకొచ్చుకోవాలి, ప్రసాదాలు నైవేద్యాలు ఏమేం చేసుకోవాలి అనేసి నేను ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు హడావిడిగా కాకుండా రిలాక్స్డ్గా చేసుకోవడానికి ఇవన్నీ చాలా హెల్ప్ అవుతాయి. అండ్ ఈవినింగ్ అయిందనమాట. ఇది టైం వచ్చేసి ఈవినింగ్ ఒకసారి దేవుడికి దండం పెట్టేసుకొని వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. బట్టలు అయితే చాలా డంప్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఫస్ట్ అవి మడత పెట్టేసుకుంటే ఫ్రీగా అనిపిస్తుంది, ఇల్లంతా కూడా ఫ్రీగా అనిపిస్తుంది అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే సప్త శనివారం వ్రతం అనేది చాలా ఫేమస్ అయిపోయింది, ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు. నమ్మకంతో అండ్ భక్తితోటి చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయి అనేసి చాలామంది నమ్ముతున్నారు. నేను కూడా వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను. ఆయన మనకి కోరిన వరాలు ఇచ్చే దేవుడు కాబట్టి నమ్మకంతో భక్తితోటి ముందుకు వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను రంగోలీ కలర్స్ అనేది తీసుకున్నానండి. అవి మళ్ళీ ఇట్లాంటి పోపుల డబ్బా ఒకటి ఉంటుంది నా దగ్గర, పాతది ఉంది, అందులో నేను వాష్ చేసేసి వేసేస్తున్నాను. ఎందుకంటే బయట ముగ్గులు వేయాలన్నా, పూజ రూమ్ ముందు ముగ్గులు వేయాలన్నా కానీ అన్ని కలర్స్ ఒకే దాంట్లో ఉంటే వేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కదా, ఒక్కొక్కటి ఓపెన్ చేసి వేసుకోవడం కాకుండా. అలాగే అందులో వైట్ ముగ్గు కూడా వేసేసాను అనమాట. ఇవన్నీ చూపిస్తున్నాను కానీ ఎంత టైం పట్టింది అని అంటే ఒక 4 అవర్స్ నుంచి అయితే వర్క్ చేస్తూనే ఉన్నా కంటిన్యూగా. ఈ మిడిల్లో కొంచెం టీ పెట్టుకుందాము అనేసి అనుకునేసరికి టీ పౌడర్ లేదు, నేను కాఫీ పెట్టుకుంటున్నాను అనమాట. కాఫీ అంటే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అండ్ నెక్స్ట్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు హ్యాపీగా అని చెప్పేసి కాఫీ పెట్టుకుంటున్నా. ఇది నెక్స్ట్ డే అండి, అంటే ఫ్రైడే రోజు అనమాట. ఇది థర్స్డే రోజు ఫ్రైడే రోజు మిక్స్డ్ వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు చేసుకునే మన చిన్న చిన్న వర్క్లే శనివారం రోజు సప్త శనివారం పూజని మంచిగా కంప్లీట్గా ప్రశాంతంగా చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. అన్నట్టు నేను ఏ కాఫీ పౌడర్ యూస్ చేస్తున్నాను అనేసి చాలామంది అడిగారు. టాటా కాఫీ అండి, గోల్డ్ టాటా కాఫీ అనమాట. ఇందులో గ్రాన్యూల్స్ ఉంటాయి అండ్ మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కానీ టేస్ట్ అయితే బాగుంది.
ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ టైం నా లైఫ్లో నేను సప్త శనివారం అనేది స్టార్ట్ చేశాను. ఎలా అవుతుంది చాలా భయంతో, ఎన్నెన్నో డౌట్స్ తోటి స్టార్ట్ చేయాలనేసి ముందుకు వెళ్ళాను. బట్ ముందుకు వెళ్తున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతూ ఉన్నాయి. కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను, సజెస్టెడ్ వీడియోస్, అండ్ నాకు తెలిసిన ఒకళ్ళు కూడా వీడియోస్ చేశారనమాట. తను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎంత బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా ఉన్న డౌట్స్ అన్నీ చాలా క్లారిఫై అయిపోతాయి అన్నమాట ఆ వీడియో చూడగానే. ఇంక ఇక్కడ నేను కాఫీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బయట తులసి కోటకి స్టాండ్కి yellow colour and red colour painting వేశాను అనమాట. చాలా ఇయర్స్ నుంచి అలాగే ఉండిపోయింది. మొత్తం సిమెంట్ అంతా బయటకు వచ్చేసింది. సో ఎలాగో సప్త శనివారం వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను కదా అని దానికి కూడా పెయింటింగ్ వేసేసి నీట్గా పెట్టేశాను అనమాట. ఇప్పుడు చూస్తుంటే ఎంత బాగుందో, కలగా అనిపిస్తుంది తులసి కోటను చూస్తుంటే. అండ్ యాజ్ యూజువల్ గడప కూడా కడిగేసుకున్నాను. మన సనాతన ధర్మంలో ఎవ్రీ ఫ్రైడే కానీ లేదంటే ఎప్పుడు పూజలు చేసుకున్నా వ్రతాలు చేసుకున్నా కానీ గడప కడుక్కోవడము, తులసమ్మ దగ్గర నీట్గా పెట్టేసుకోవడము మనందరికీ ఫాలో అయ్యే రిచువల్సే కదా యాజ్ యూజువల్గా. నాకు ఈరోజు స్పెషల్గా అనిపిస్తుంది తులసి కోటని క్లీన్ చేస్తుంటే. ఫస్ట్ టైం శనివారం వ్రతం చేస్తూ తులసి కోటని నీట్గా అరేంజ్ చేసుకుంటుంటే బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ గ్రానైట్ స్లాబ్ వచ్చేసి మా ఫ్లాట్ తీసుకున్నప్పుడు నేను సైడ్కి కొన్ని పెట్టుకున్నాను, సో that నాకు ఎప్పటికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. దానికి కింద లెగ్స్ అలా పెట్టించేసి తులసి కోట పెట్టుకోవడానికి యూజ్ అయింది. అండ్ ఇప్పుడు గడప దగ్గర ముగ్గులు వేసేసుకుంటున్నాను. ఏదైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు బిఫోర్ డేనే ఈ గడపని పూజించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పూజ రోజు ఇదే పెట్టుకున్నాం అనుకోండి, దీంతో టైం అంతా సరిపోతుంది. ఎంత మార్నింగ్ లేచినా కానీ హడావిడిగా ఆ వర్క్ ఉన్న వర్కులు కంటే కూడా ఇది ఇంకా పెద్ద వర్క్ అనమాట. గడప కడుక్కొని దానికి ముగ్గులు పెట్టేసి పూజించుకోవడం అని అంటే, నాకు ముగ్గేయడం ఫ్రాంక్గా చెప్తున్నా, నా ముగ్గేయడం ఎక్కువ రాదండి. బట్ నేను ట్రై చేస్తున్నాను ముగ్గు వేయడము. చాక్పీస్తో అంటే డిజైన్స్ వేయగలను, కానీ ఇది అయితే గడప మీద కూడా కలర్స్ తోటి వేసాను, బాగా అనిపించింది. ఇంకా ఇవే కాకుండా పూజ రూమ్ని నీట్గా క్లీన్ చేసేసుకోవడము, దీపాలు పెట్టే ప్లేస్ని కూడా క్లియర్ చేసేయడము, పాత పూలని వత్తుల్ని కూడా తీసేసి క్లీన్ చేసేసుకోవడము. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ పూజ సామాగ్రి అంటే సిల్వర్ కానీ బ్రాస్ ఐటమ్స్ ఇవన్నీ, కుందులు ఇవన్నీ వాష్ చేసేసుకోవడం అనేది బిఫోర్ డేనే చేసుకోవాలి. సో that మనము రిలాక్స్డ్గా మన పూజా వ్రతాలన్నీ కంప్లీట్ చేసుకుంటాము. దీంతోపాటు నాకు ఎవ్రీ వీక్ బెడ్షీట్స్ చేంజ్ చేయడం అంటే అలవాటు అనమాట. సో ఇప్పుడైతే స్పెషల్ పూజ చేసుకుంటున్నాను కాబట్టి బెడ్షీట్స్ కూడా యాజ్ యూజువల్ చేంజ్ చేసేసుకుంటున్నాను. మెయిన్లీ ఈ పూజ చేసుకునేటప్పుడు మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. అండ్ ఎలాంటి చెడు ఆలోచనలు కానీ, ఎలాంటి నెగిటివిటీని కానీ మనసులోకి తీసుకురాకుండా ఉండాలి అని అంట. సో ఇది ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే, తప్పదు. ఇప్పుడనే కాదండి, ఎప్పుడైనా ఆ నెగిటివిటీని దగ్గరికి రానివ్వకుండా చూసుకోవాలి. సో that మనకి దేవుడి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయని నమ్ముతాను. అండ్ ఇది మార్కెట్కి వెళ్ళి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. ఈ రంగోలీ షీట్ అండ్ నల్ల నువ్వులు కూడా ఎలాగో లడ్డూస్ చేయాలి కాబట్టి నల్ల నువ్వులు, బెల్లము, ఆయిల్, పూజ ఆయిల్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసామన్నమాట. ఈ మధ్య నాకు బ్రాస్ ఐటమ్స్ అంటే ఇత్తడి ఐటమ్స్ అంటే చాలా బాగా నచ్చుతున్నాయి. దేవుడి గుడిలో ఇత్తడి విగ్రహాలు కానీ ఇత్తడి ఐటమ్స్ కనిపిస్తూ ఉంటే చాలా నిండుగా అనిపిస్తుంది. శనివార వ్రతానికి ముఖ్యంగా కావాల్సింది ఏంటి? ముడుపు కదా. కానీ కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనైతే ముడుపు కట్టాలని అనుకున్నాను. ఫస్ట్ క్లాత్ తీసుకొని వాష్ చేయాలి కదా. వాష్ చేయాలి అని అంటే పసుపు, కుంకుమ, గంధం, జవాది ఇవన్నీ వేసేసి వాటర్ వేసేసి కొద్దిసేపు నానిన తర్వాత పిండేసి ఆరేయాలి. ఇది ముందు రోజు చేసుకుంటేనే మనకి ముడుపు కట్టే టైంకి నెక్స్ట్ రోజుకి ఆరిపోతుందన్నమాట. తర్వాత పసుపు కుంకాలు ఎక్కువ ప్యాకెట్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాము. నేను మోస్ట్లీ గడపలకి యూజ్ చేస్తూ ఉంటాను ఈ ప్యాకెట్ పసుపు. వీటిని అన్నిటిని కవర్ చేయడానికి ఇట్లాంటి క్లిప్స్ అయితే తీసుకున్నానండి మీషోలో. చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాంటి కవర్స్లోకి పురుగులు కూడా వెళ్ళకుండా ఎయిర్ టైట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ రోజు నల్ల నువ్వులతోటి లడ్డు చేయాలి కాబట్టి స్వామివారికి ముందు రోజే ఫ్రై చేసేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత రోజు ఫ్రై చేసుకోవాలంటే చాలా టఫ్ ప్రాసెస్ అండి. ఎందుకంటే అనుకుంటూ ఉంటాం కానీ ఆ రోజే చేసుకోవచ్చు కదా అనేసి ఎన్ని వర్క్లు ఉంటాయంటే చాలా హడావిడిగా అయిపోతుంది, చాలా బిజీ బిజీగా అయిపోతుంది, టెన్షన్ పడిపోతూ ఉంటాము కంప్లీట్ అవుతుందా కాదా అని. దాంతోపాటు నేను బెల్లం కూడా తురిమి పెట్టేసుకుంటున్నాను ఒక బాక్స్లో. ఇవన్నీ ఇంకా చల్లారిన తర్వాత ఒక బాక్సెస్లో రీఫిల్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత 9 అవర్స్ పాటు నానిన బియ్యాన్ని మొత్తం ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టిన తర్వాత 2 డేస్ అయితే నేను డ్రై చేశానండి. డ్రై చేసిన తర్వాత పౌడర్ చేశాను. ఈ పిండి దీపాలకి ఇంట్లోనే నానబెట్టి మన చేతులతోటే చేస్తే చాలా మంచిది అని నేను నమ్మాను. అందుకే నేనే స్వయంగా పిండి పట్టించుకొని చేశాను. కొద్దిగా రవ్వ రవ్వలాగా వచ్చింది. బయట మిషన్లో పట్టిస్తే పిండి పిండిలాగా వస్తుంది, బట్ నేనైతే రవ్వలాగానే వచ్చిందనమాట ఎంత గ్రైండ్ చేసినా కానీ. ఇంకా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అస్సలు మర్చిపోకూడనివండి తులసిమాల, పూలు, పూలదండ, ఆకులు, వక్కలు, ఫ్రూట్స్ కానీ, కొబ్బరికాయలు కానీ ఇవన్నీ ముందు రోజే నేను లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. అందుకే నాకు టెన్షన్ లేకుండా తీసుకొచ్చుకోగలిగాను లిస్ట్ వైజ్గా. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి విగ్రహం తెచ్చుకున్నామండి. అక్కడ జిఆర్టీ వాళ్ళు ఈ క్యాలెండర్ ఇచ్చారు న్యూ ఇయర్కి 2026కి. నాకు అది ఓపెన్ చేయగానే వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుడే కనిపించారనమాట. జస్ట్ ఒకే ఫ్రంట్ పేపర్లోనే ఉన్నారు. రిమైనింగ్ పేపర్స్ అన్నీ జ్యువెలరీ ఉన్నాయన్నమాట. నాకు అది చూడగానే ఎంత పాజిటివ్గా అనిపించిందంటే, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తారు కదా అనిపిస్తుంది. ఎప్పుడైనా అదే అనుకుంటాను. ఈ స్వామివారు ఉన్నారు, ఎంత అందంగా ఉన్నారంటే చూడ్డానికి కళ్ళు సరిపోలేదు, పట్టుకోవడానికి వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. నెక్స్ట్ రోజు పూజ చేసుకోవడానికి తెచ్చుకున్నాం అనమాట. అండ్ ఇంకొకటి కిచెన్ క్లీన్ చేసేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. కౌంటర్ టాప్ అంటే ప్లాట్ఫాము, స్టవ్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎంటీ సింక్ పెట్టేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి కావాల్సిన పనులన్నీ టక టక అయిపోతాయి అన్నమాట. ఇవేనండి నేను శనివార వ్రతం ముందు రోజు చేసుకున్న పనులు అన్నమాట. ఇవి చేసుకోవడం వల్ల నాకు ఆ పూజ అనేది చాలా రిలాక్స్డ్గా అనిపించింది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, హైప్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.